శ్రీమాత్రే నమః. Gabbilam ఇంట్లోకి రావడం ఎందుకు అపశకునం అనేవారు, అవి రావటం వల్ల ఏం జరుగుతుంది, ఇలాంటివన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, మామూలుగా మన తెలుగువారు ఏదైనా చిన్న విషయంలో తప్పు కనపడినా సరే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. ఏదైనా మంచిది కాదని ఎవరైనా చెప్తే దాన్ని పట్టుకొని పెద్ద సినిమా చేస్తూ ఉంటారు. అవసరమైన విషయాలను వదిలేసి వాటిని పట్టుకొని వేలాడుతూ ఉంటారు. కరోనా వచ్చిన తర్వాత Gabbilam గురించి ప్రధానంగా భయపడుతూ జాగ్రత్తగా ఉంటున్నారు. Gabbilam మన ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పడంతో కనబడితే చంపేస్తున్నారు. ఇక అది అలా ఉంచితే పూర్వకాలం నుంచి గబ్బిలాల మీద ఏహ్యభావం అనేది ఉంది. అవి వస్తే ఇంటికి మంచిది కాదని అపశకునమని భావించి వస్తే చంపేసేవాళ్ళు. ఆ తర్వాత ఇల్లు కడుక్కునే వాళ్ళు సైతం ఉన్నారు. అసలు ఎందుకు అపశకునం అనేది ఇప్పుడు చూద్దాం. Gabbilam అనేది కుళ్ళిన మాంసం తినే జీవి. గ్రద్దలు రాబందుల మాదిరి జంతువులను పీక్కుని తింటూ ఉంటాయి. దీని వలన మనుషులకు లాభమే కానీ నష్టం లేదు. వాటికి ఉన్న అద్భుతమైన జీర్ణ వ్యవస్థ కారణంగా అలాంటి కుళ్ళిన మాంసం కూడా అరిగిపోతుంది. ఇది పర్యావరణానికి మేలు చేసే అంశం. అవి చనిపోయిన జీవులను తింటాయి కాబట్టి, ప్రధానంగా కుళ్ళినవి తింటాయి కాబట్టి, అవి వచ్చినప్పుడు మన ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాయి కాబట్టి వాటికి ఏవైనా క్రిములు కానీ అంటుకున్నప్పుడు, లేదంటే ఆ మాంసం అవశేషాలు కానీ అవి పడితే ఇంట్లో దరిద్రం చుట్టుకుంటుంది కాబట్టి వాళ్ళు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక అవి వచ్చినప్పుడు దుర్వాసన కూడా వస్తుంది. అందుకనే అవి రావడం మంచిది కాదనేవారు, అపశకునమని భావించేవారు.